మీరు నన్ను చదవవచ్చు. నాకు పుటలున్నాయి. నన్ను కాగితంతో చేశారు. నేనెవరో చెప్పుకో. You can read me. I have many pages. I am made of paper. Tell me what I am. నీవొక పుస్తకము. You are a book. నన్ను టీతో తీసుకుంటారు. పిండి, పంచదార మరియు పండు కలిపి నన్ను చేశారు. నేనెవరో చెప్పుకో. You take me with tea. I am made of flour, sugar and fruit. Tell me what I am. నీవొక cake. You are a cake.